రాజకీయాలకు ఇంధనం డబ్బు. గత కొంతకాలంగా చూస్తున్నాము, బీఆర్ఎస్ ముఖ్యమంత్రి revanth reddy మీద రకరకాల రూపాల్లో రాజకీయ యుద్ధాన్ని కొనసాగిస్తోంది. ప్రస్తుతం ఆర్థికపరమైనటువంటి వనరులపైన దృష్టి పెట్టి రేవంత్ రెడ్డిని కట్టడి చేసేటటువంటి మరో కొత్త వ్యూహానికి బీఆర్ఎస్ శ్రీకారం చుట్టినట్లుగా భావించాల్సి ఉంటుంది. ప్రధానంగా కేంద్ర దర్యాప్తు సంస్థలు ముఖ్యమంత్రి సమీప బంధువుల మీద దృష్టి సారించే విధంగా కొన్ని సాక్ష్యాధారాలతోటి, ఆరోపణలతోటి ప్రత్యేకమైనటువంటి రాజకీయ యుద్ధాన్ని మలుపు తిప్పాలి అనేటటువంటి దిశలో బీఆర్ఎస్ వ్యూహరచన సాగిస్తుంది. గతంలోనే KTR చెప్పారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి బావమరిది, ఇతర బంధువులకు సంబంధించినటువంటి కాంట్రాక్టులు వందలు వేల కోట్లలోకి చేరుతున్నాయి, అక్రమంగా వీటిని కేటాయిస్తున్నారు, తద్వారా ముఖ్యమంత్రికే ప్రయోజనం చేకూరుతోంది, ఆర్థిక వనరులు సమకూర్చుకోవడానికి ఈ మార్గాన్ని అనుసరిస్తున్నారంటూ KTR వంటి వాళ్ళు ఆరోపణ చేశారు. ఇప్పుడు చూస్తే ఆ బీఆర్ఎస్ పార్టీ, ముఖ్యంగా ఆ పార్టీకి సంబంధించినటువంటి అధికార ప్రతినిధులు మన్నే క్రిశాంక్ లాంటి వాళ్ళు కొన్ని సాక్ష్యాధారాలని, దానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్లని పట్టుకెళ్ళి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు, సిబిఐ ఇలాంటి సంస్థల ద్వారా రాష్ట్రంలో దర్యాప్తు మొదలు పెట్టించాలి అనే ప్రయత్నాన్ని పెద్ద ఎత్తున చేస్తున్నారు. ఇది మీడియాలో సైతం ఢిల్లీ స్థాయిలో పెద్ద ఎత్తున ప్రచారం చేయడము, ఒకవైపేమో ప్రచారపరంగానే ప్రయోజనాలు పొందడం, ఇంకోవైపు కేంద్రం నుంచి ఏ రకమైనటువంటి స్పందన వచ్చినా రాష్ట్రంలో ఉండేటటువంటి ముఖ్యమంత్రిని కంట్రోల్ చేయడం అనేది సాధ్యమవుతుంది, ఆయన డిఫెన్స్లో పాడేయచ్చు అనేటటువంటి ఉద్దేశంతో రంగంలోకి దిగినట్లుగా తెలుస్తుంది. ఇది గడిచిన 3 నెలలుగా చాలా వ్యూహాత్మకమైనటువంటి ప్లాన్ తోటి కొన్ని ఆధారాలను సమీకరించుకుని ఈ రకమైనటువంటి డాక్యుమెంట్లని ED, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అంటే మనీ లాండరింగ్కి సంబంధించి, తర్వాత ఈ అక్రమ లబ్ధి అనేటటువంటి దానికి సంబంధించినటువంటి ఆధారాలని సమర్పిస్తూ ముఖ్యమంత్రి revanth reddy మీద కేంద్రాన్ని ప్రయోగించాలి అనేటటువంటి ప్రయత్నం జరుగుతున్నట్లుగా చెప్పాలి. ముఖ్యంగా సోదా కన్స్ట్రక్షన్స్, తర్వాత కేఎల్ఎస్ఆర్ ఇన్ఫ్రాస్ట్రక్చరు, ఈ రంగాల్లో ఉండేటటువంటి ఈ రెండు సంస్థలు ముఖ్యమంత్రికి సంబంధించినటువంటి సమీప బంధువులకు చెందినవి. వీళ్ళకి అంటే సోదా కన్స్ట్రక్షన్స్ 2022 అంటే 3 ఏళ్ల క్రితం వరకు చూస్తే కేవలం 7 లక్షల రూపాయల వార్షిక టర్నోవర్ కలిగినటువంటి కంపెనీకి ఇప్పుడు చూస్తే గడిచినటువంటి సంవత్సర కాలంలోనే 17 కోట్ల రూపాయల కాంట్రాక్టులు, అంటే 7 లక్షల టర్నోవర్ కలిగినటువంటి కంపెనీకి 1617 కోట్ల రూపాయల కాంట్రాక్టులని, అందులోని ప్రభుత్వానికి సంబంధించినటువంటి కాంట్రాక్టులని ఏ రకంగా ఇచ్చారు, నిబంధనలు ఉల్లంఘించి ఇచ్చారు అనేటటువంటిది ఒక ప్రధానమైన ఆరోపణ.
ఇందులో 1137 కోట్ల అమృత్ టెండర్లని ఈ కంపెనీకి అప్పగించారు. 113 కోట్ల సింగరేణి మైనింగ్ కాంట్రాక్ట్ని అప్పగించారు. 365 కోట్ల డిండి ఎత్తిపోతల పథకాలను అప్పగించారు. అంటే 17 కోట్ల కాంట్రాక్టుల్ని ఒక కంపెనీకి, అందులోని 7 లక్షల టర్న్ ఓవర్ కలిగినటువంటి కంపెనీ, అంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు 7 లక్షల రూపాయల టర్న్ ఓవర్ ఉన్నటువంటి కంపెనీకి 1617 కోట్ల రూపాయల కాంట్రాక్టుని ఏ రకంగా ఇచ్చారు అనేటటువంటిది. అలాగే కేఎల్ఎస్ఆర్ కంపెనీకి 168 కోట్ల మిషన్ భగీరథ పనులు, 190 కోట్ల సంబంధించినటువంటి ఎత్తిపోతల పథకానికి సంబంధించినటువంటి పనులు, 319 కోట్ల రాజీవ్ గాంధీ లిఫ్ట్ ఇరిగేషన్కి సంబంధించినటువంటి పనులని అప్పగించారు. ఈ కంపెనీ అంటే కేఎల్ఎస్ఆర్ కంపెనీ ఏదైతే ఉందో ఈ కంపెనీకి సంబంధించినటువంటి వెహికల్స్లోనే ముఖ్యమంత్రి కాకముందు ఎంపీగా revanth reddy పర్యటించేవారు. అంటే ఆయనకు ఉండేటటువంటి ఒక సాన్నిహిత్యము సంబంధాన్ని ఇది వెల్లడి చేస్తుంది. ప్రధానంగా ఈ కంపెనీలకు వచ్చినటువంటి వనరులు, కాంట్రాక్టులు, ఆ నిధులు వీటిని మనీ లాండరింగ్ జరుగుతూ మళ్ళీ రూట్ మారుతున్నాయి. దీనిని ఎన్నికలు ఇతరత్ర ప్రయోజనాల కోసం వినియోగిస్తున్నారు. ఇది ప్రత్యేకమైనటువంటి వ్యక్తిగతమైనటువంటి లబ్ధిగా Revanth Reddyకి చూడాల్సి ఉంటుంది. దీనిపైన లోతైనటువంటి పరిశోధన చేయాలంటూ బీఆర్ఎస్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కి ఫిర్యాదు చేసింది. అదే సమయంలో మీడియాకు కూడా ఈ వివరాలను వెల్లడిస్తూ దాంట్లో ఉండేటటువంటి కోణాలు, తర్వాత వాళ్ళకు ఉండేటటువంటి సంబంధ బాంధవ్యాలు, గతంలో revanth reddy ఈ కంపెనీలకు సంబంధించినటువంటి వాహనాలు వినియోగించినటువంటి వైనము, వీటన్నిటిని వెల్లడిస్తూ ఇవి ప్రధానమైనటువంటి ఆర్థిక వనరులుగా మారుతున్నాయి. అందుకు గాను నిబంధనలన్నింటినీ కూడా పక్కన పెడుతూ ముఖ్యమంత్రి స్థాయిలోనే జోక్యం జరుగుతోంది. తద్వారానే ఈ కాంట్రాక్టులు ఈ కంపెనీలకు వస్తున్నాయనేది బీఆర్ఎస్ యొక్క ప్రధానమైనటువంటి అభియోగంగా ఉంది. ఇందులో వాస్తవాలు లేదంటే అబద్ధాలు ఏమేమి ఉంటాయి అనేటటువంటిది తేల్చాల్సిన బాధ్యత కేంద్ర దర్యాప్తు సంస్థల మీద ఉంటుంది. కానీ కాంగ్రెస్ పట్ల, revanth reddy పట్ల కొంత సానుకూలమైనటువంటి లేదంటే చూసి చూడనట్లుగా ఉదాసీన వైఖరితోటి కేంద్రం వెళుతోంది. అందువల్లనే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటే రంగంలోకి దిగి దీంట్లో దర్యాప్తు చేయాలనేది బీఆర్ఎస్ డిమాండ్గా కనిపిస్తుంది. సిబిఐ లాంటి సంస్థలు రంగప్రవేశం చేయాలంటే హైకోర్టు, ఇతరత్ర న్యాయస్థానాలు మాత్రమే దానికి సంబంధించి నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు సిబిఐ లాంటి సంస్థల యొక్క అంటే కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు సిబిఐ లాంటి సంస్థలకి తమ రాష్ట్రాల్లో తమ అనుమతి లేకుండా విచారణ చేసేటటువంటి ఏదైతే ఉందో అనుమతి దాన్ని నిరాకరిస్తూ నిర్ణయాలు తీసుకునే ఆ సందర్భాల్లో హైకోర్టు, సుప్రీంకోర్టు లాంటి స్థాయిలో మాత్రమే ఆదేశాలు ఉంటే మాత్రమే ఆ సంస్థ సిబిఐ లాంటి సంస్థలు రంగప్రవేశం చేయాలి. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ మాత్రం మనీ లాండరింగ్ ఇతరత్ర అనేక వ్యవహారాలతోటి దేశ విదేశాల్లో జరిగినటువంటి అక్రమాలకు సంబంధించి కూడా ప్రమేయం ఉంటుంది కనుక ఆయా సంస్థలు మాత్రం నేరుగా రంగప్రవేశం చేసేందుకు అవకాశం ఉంటుంది. అది కేంద్రం ఆధ్వర్యంలోనే ఉంటుంది కనుక కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచడం ద్వారా ముఖ్యమంత్రి revanth reddy సమీప బంధువుల్ని కట్టడి చేయడం ద్వారా Revanth Reddy ని నైతికంగాను ఆర్థికంగాను దెబ్బతీయాలి, వ్యూహాత్మకంగా ఆయన్ని అష్టదిగ్బంధంలో బిగించాలి అనేటటువంటి ఒక ఆలోచన వ్యూహము, పకడ్బందీ పథకము అనేటటువంటిది బీఆర్ఎస్ ప్రణాళికలో ఉన్నట్లుగానే మనం ఈ ఫిర్యాదుని బట్టి అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకా మరింత ముందుకు తీసుకెళ్ళడానికి కూడా బీఆర్ఎస్ ప్లానింగ్ చేస్తున్నట్లుగా ఆ పార్టీ వర్గాలు చెబుతున్నాయి.